హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఇది సండే అనమాట. సో ఈరోజైతే మన ఇంటికి అయితే చుట్టాలు వచ్చేస్తున్నారండి. మన అత్త, మా అత్త వాళ్ళ చెల్లి అండ్ చిన్న అత్తగారు అండ్ మా వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ అబ్బాయి అంటే మరిది గారు, వాళ్ళిద్దరైతే వస్తున్నారనమాట. వాళ్ళకి మాకు కలిపి నేనైతే బిర్యానీ చేసేస్తున్నాను. రెండు లోటాల అంటే వాటర్ కొలిచేదానికి వీలుగా ఉంటుందని రెండు లోటాలు రైస్ అయితే పెట్టానన్నమాట. చూడండి, అంటే వన్ కేజీ వచ్చేసింది. రైస్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన అయితే పెట్టేస్తాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కడిగి పెట్టేసుకున్నానండి. మన ఇంటికి మనం వెళ్ళాక అన్నం తింటారా, వాటర్ తాగుతారా అని అడుగుతారు. మనం కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తింటారా, వాటర్ తాగుతారా, తింటారా తినరా అనేది నెక్స్ట్ అనమాట. మన ఇంటికి వచ్చిన వాళ్ళకైతే భోజనం పెట్టడం మన బాధ్యత, సంస్కారం, సాంప్రదాయం అంతే అంటారా? కొంతమంది అయితే అసలు వాటర్ తాగుతారా అని కూడా అడగరండి బాబు. నేనైతే నెయ్యి వేసేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసి అండ్ హోల్ గరం మసాలాస్ అంటే బిర్యానీ మసాలాస్ అయితే మొత్తం అయితే మిక్స్ చేసేసి పెట్టేస్తాను అనమాట. చూడండి, ఇవైతే బాగా ఫ్రై చేద్దాము. అండ్ మీరేమంటారు చెప్పండి? మన ఇంటికి వచ్చిన వాళ్ళని మనమైతే మంచిగా చూసి పంపించడం మన బాధ్యత అంటారా కాదంటారా? అది సంస్కారం కూడా అండి. లేకపోతే మనమైతే ఏమీ వండి పెట్టకుండా అసలు మాట్లాడకుండా ఉన్నామనుకోండి, మన ఇంటికి వచ్చిన వాళ్ళు అమ్మ వీళ్ళ కోడలు చూడండి అసలు మాట్లాడనే మాట్లాడదు, ముత్యాలు రాలిపోతే మాట్లాడితే అని పక్కింటికి వెళ్ళి లేదంటే వాళ్ళ ఊరు వెళ్ళి చెప్తారనమాట. అదంతా ఎందుకండి? నాకైతే వాళ్ళు వీళ్ళు అని ఏముండదనమాట. మా ఇంటి తరపు వాళ్ళు వచ్చినా, మా అత్తగారి ఇంటి తరపు వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా ఒకేలా ట్రీట్ చేస్తాననమాట. నాకైతే పెద్ద ఫ్యామిలీ అంటే ఇష్టం. అంటే రిలేటివ్స్ మన ఇంటికి వస్తూ ఉండాలి, మనం వెళ్తూ ఉండాలన్నమాట. అప్పుడే మన పిల్లలకి వాళ్ళకి తెలుస్తుంది మన వీళ్ళు వీళ్ళు మన రిలేటివ్స్ అని చెప్పేసి. అంతే అంటారా కాదంటారా చెప్పండి? నేనైతే టక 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 అయితే చేసేస్తున్నాను. మా వారైతే కాల్ చేశారు, వచ్చేస్తున్నాను అని చెప్పేసి ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టమన్నారనమాట. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. అండ్ చుట్టాలు కూడా రెడీ అయిపోయారండి, వచ్చేస్తున్నారు. నేనైతే ఇవైతే కుక్ అయిపోయినాయి, వాటర్ అయితే వేసేసుకుందామండి సరిపడా. అండ్ రెండు రెండు లోటాలు బియ్యం అయితే ఇక్కడ పెట్టుకున్నా కదా, ఫో నాలుగు లోటాలు పోయిన అవసరం లేదు వాటరు, మూడు లోటాలు వాటర్ పోస్తే సరిపోతుంది. ఎందుకంటే చాలా సన్నంగా ఉన్నాయన్నమాట బియ్యం. అలాగే నానబెట్టి ఉన్నాను కదా చాలాసేపు, హాఫ్ అన్ అవర్ నుంచి. సో మెత్తకైతే అయిపోతాయి అనమాట. సో అందుకని నేనైతే మూడు లోటాలు వాటర్ వాటర్ అయితే పోసేసి పెట్టేశాను. ఎసరైతే వచ్చేస్తుంది అనమాట. చూడండి, రైస్ అయితే బాగా నాని కదండి, ఇప్పుడైతే పెట్టేసుకుందామండి. ఇంకేంటండి విశేషాలు చెప్పండి ఫ్రెండ్స్.
ఈ బిర్యానీని కొంతమంది అయితే పలావ్ అంటారు, మేమైతే బిర్యానీ అంటాం అనమాట. ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టేసుకోవడమే. అలాగే చికెన్ కూడా వేసి చేస్తే ఇంక దమ్ చికెన్ దమ్ బిర్యానీ అయిపోతుంది, అంతే కదండి. మా పిల్లలకైతే చికెన్ దమ్ బిర్యానీ చేస్తేనే చాలా ఇష్టం అనమాట. ఆ రైస్లో పీసెస్ పీసెస్ తీసుకొని తింటే ఉంటుందండి అంటారు. నాకు ఇష్టంలేండి, వాళ్ళ మీద ఎందుకు చెప్పడం, కానీ మనమైతే వంట చేసేద్దాం, వచ్చేసేయండి. నేనైతే రైస్ అయితే పెట్టేసి బాగా కలబెట్టేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని ఈ స్టేజ్లోనే చూసుకోవాలన్నమాట. చప్పగా ఉన్నా బాగోదు, ఉప్పగా ఉన్నా బాగోదన్నమాట. సో పెట్టేస్తాను. హాఫ్ అయితే బాయిల్ అయిపోయింది, కలబెట్టేసుకుందాం ఒక్కసారి. అండ్ ఫైనల్గా ఫైనల్గా కాదు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అండ్ పుదీనా కూడా కలిపి పెట్టానమాట. అవన్నీ అయితే పెట్టేసాను. ఇప్పుడైతే కుక్ అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాం. కొంచెం ఉంది, అదైతే బొగ్గుల పొయ్యి మీద అయితే వేసేద్దాం. నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను, గ్యాస్ అయిపోయిందండి. సో నేనైతే ఇదైతే పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. పెరుగు అయితే వేసేసుకుందాం. నేనైతే నైట్ పెట్టాను అనమాట తోడు, బాగుంది మంచి అబ్బా పెరుగు గడ్డ పెరుగు వచ్చిందనమాట. చూడండి అయితే పెరుగు అయితే వేసిన. అండ్ అలాగే కొంచెం నాటు కొత్తిమీర మంచి స్మెల్ వస్తుందండి కట్ చేస్తుంటే, అసలు సూపర్ సూపర్ అనమాట. మా పిల్లలు ఎక్కువగా ఈ పెరుగు చట్నీ తింటారు కాబట్టి నేనైతే వాళ్ళ కోసం అయితే వేసాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే క్యారెట్ మొత్తం తినేసారు. క్యారెట్ ముక్కలు కూడా రెండు వేస్తే బాగుండనమాట. సో వాళ్ళకైతే సరిపోతుంది. నేను మేమైతే సరిగ్గా తినాం కదా, పిల్లల కోసమేనమాట ఇది. సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందామండి. కొన్ ఒక ఒకసారి ఒక రెస్టారెంట్కి వెళ్ళినాము, పల్చగా ఉందన్నమాట పెరుగు చట్నీ. అసలు మేమైతే అబ్బా తిననే తినలేదు ఆ రోజు. చూడండి అయిపోయిందనమాట. మనం బిర్యానీ అయితే అయిపోయిందండి. చూడారా ఎంత పలుకులు పలుకులుగా పొడి పొడిగా వచ్చిందో, బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది. మా పాప చూడండి వెనకాలండి, అమ్మా గుమగుమలు ఆడిపోతుందమ్మా, నాకు పెట్టేయమ్మా తొందరగా అంటుంది. ఏం తినదు, ఏమవ్వదు, ఆత్రం తప్ప పెడితే అసలు ఎక్కువ తినదనమాట. సో మా వారు కూడా వచ్చేసారు, మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. నేనైతే వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. కర్రీ కర్రీ చేసే బాధ్యత వాళ్ళకి ఇచ్చేసాను. మటన్ అయితే తీసుకొచ్చారు. మా అత్తమ్మ, చిన్న అత్తమ్మ అయితే వండేశారనమాట. మనం వండితే అంత సాల్ట్ లేదు, కారం లేదు, ఓం మసాలా సరిపోలేదు అంటారు కదా, అందుకే వాళ్ళకైతే బాధ్యత ఇచ్చేసాను అనమాట. అందుకే వీడియో తీయలేదు. బాయ్ అండి, thanks for watching.